హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము ఎండు నెత్తళ్ళు రొయ్యల పులుసు కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాము. ముందుగా రొయ్యలు తీసుకున్నానండి, ఎండు రొయ్యలు. వాటికి తల తోక తీసేసి కింద సైడ్ ఉన్న కాలు తీసేసి నీట్గా చేసి పెట్టుకున్నాను. ఇలా ఉంటుంది కదా రొయ్య, ఇలా చేశాను అన్నమాట. తర్వాత ఎండు చేపలు కూడా కొన్ని తీసుకున్నాను. వీటిని నెత్తళ్ళు అని కూడా అంటారు. వాటికి తల మన ఇష్టం ఉంచవచ్చు, తీసుకోవచ్చు. నేను కొన్నింటికి ఉంచాను, కొన్నింటికి తీసేసాను. ఇలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి రొయ్యలు అండ్ చేపలు. నెక్స్ట్ ఒక కడాయిలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు అండ్ చేపల్ని వేసి వేయించుకోవాలి. కాసేపు స్టవ్ సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసి వాటర్ పెట్టుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేడెక్కాయి కదా, ఈ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా రొయ్యలు ఇంకా చేపలు, అవి ఇందులో వేయాలి. ఎందుకు వేడి నీళ్ళల్లో కడుగుతున్నా అంటే ఏదైనా చేదు ఉన్నా కానీ డస్ట్ ఉన్నా కానీ అంతా వెళ్ళిపోతుందండి. వేడి నీళ్ళల్లో వేయడం వల్ల మనకు నీచు స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయకి పై వైపున వైట్గా ఉంటుంది కదా మనకు, తల వైపున, దాన్ని తీసేయాలండి, అది వేయకూడదు. దాన్ని కట్ చేసేసి ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, సన్నగా పొడవుగా. ఈ విధంగానే అన్ని ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. సో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఎన్ని ఉల్లిపాయలు వేస్తే మన పులుసు అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక బాణలి పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వే వేడి అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాను.
ఇవి కాస్త చిటపడలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. త్వరగా కుక్ అవుతుంది మనకి. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా రొయ్యలు అండ్ చేపలు, వాటిని నీళ్ళు రాకుండా ఇలా వేరే దాంట్లోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ షిఫ్ట్ చేసుకున్నాం కదా, వీటిని మరొకసారి చల్లటి నీళ్ళలో వేసి కడుగుతున్నాను. ఇసుక మట్టి అలాంటిది ఏమున్నా కూడా మనకి కిందికి వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా కడగాలండి. అలా వైట్ వైట్గా పైన వచ్చింది ఏంటంటే చేపల పైన స్కిన్ ఉంటుంది కదా, అది మనకు సిల్వర్ కోటింగ్ లాగా ఉంటుంది కదా, అది పైకి వచ్చింది బాగా కలపడం వల్ల. నెక్స్ట్ ఇలా స్ట్రెయిన్ చేసుకొని పెట్టుకోవాలి మనము. ఇటువైపు మనకి ఆనియన్స్ బాగా కుక్ అయిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం నేను మర్చిపోయాను, మీరు వేయండి, ఈ టైంలో వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు నెత్తళ్ళు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. అంతలోపు మనం చింతపండు రసం తీసి పెట్టుకుందాము.
మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. దాదాపుగా మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఏం స్మెల్ రాదు మనకు కర్రీ. మనము చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు యాడ్ చేయాలి. నేను చిక్కగా గ్రేవీ కర్రీ చేద్దామనేసి ఎక్కువగా యాడ్ చేయలేదు. మనకి కుక్ అయ్యాక చాలా దగ్గరకు వచ్చిందండి కర్రీ అనేది. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. నేను టూ స్పూన్స్ కారం వేసాను ఇక్కడ. ఇప్పుడు ఉప్పు యాడ్ చేయాలి. నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కుక్ చేయడమే అండి. ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు చూద్దాము. చాలా బాగా కుక్ అయింది. కర్రీ కూడా చాలా దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఆనియన్స్ బాగా కుక్ అయ్యాయో లేదో అనేసి. ఇంకా కాస్త కుక్ అవ్వాలండి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని మనం మగ్గించుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అవ్వడం క్లియర్గా తెలుస్తుంది మనకు. సైడ్స్కి అంత ఆయిల్ వచ్చేసింది కదండి. సో మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఆయిల్ పక్కకు వచ్చేసింది. కర్రీ చాలా బాగా కుక్ అయిందండి. చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చు. చూసారా గ్రేవీ ఎంత చిక్కగా అయిందో మనకి. అంతే, మన నెత్తళ్ళ రొయ్యల కర్రీ రెడీ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thanks for watching. Don't forget to subscribe. Keep smiling. Bye bye.